మనీ ప్లాంట్ కాదుఈ మొక్కను ఇంట్లో పెంచితే డబ్బే డబ్బు. వాస్తు శాస్త్రంలో సానుకూల శక్తిని అందించే అనేక చెట్లు మరియు మొక్కలు వివరంగా పేర్కొనబడ్డాయి. అంతేకాకుండా దానిమ్మ మొక్కను ఇంట్లో నాటడం ద్వారా సంతోషాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించే మొక్క దానిమ్మ చెట్టు కోసం వాస్తు చిట్కాలు. వాస్తు శాస్త్రంలో మొక్కలు మరియు చెట్లకు ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వబడింది. వాస్తు ప్రకారం అన్ని మొక్కలు మరియు చెట్లను ఇంట్లో నాటితే వాస్తు దోషం ముగుస్తుందని నమ్ముతారు. అలాగే ఇంట్లో మరింత పాజిటివ్ ఎనర్జీ ఉత్పత్తి అవుతుంది. శారీరక, మానసిక, ఆర్థిక, కుటుంబ సమస్యలు దూరమై ఇంట్లో సంతోషాన్ని కలిగిస్తుంది. చాలా మంది తులసి, మనీ ప్లాంట్, స్నేక్ ప్లాంట్ వంటి మొక్కలను ఇంట్లో దీవెనలు తీసుకురావాలని నాటారు. కానీ కావాలంటే దానిమ్మ మొక్కను కూడా నాటవచ్చు. దానిమ్మ మొక్కకు సంబంధించిన ప్రతి వాస్తు నియమాన్ని తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో దానిమ్మ చెట్టును నాటడం ద్వారా విష్ణువు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇది ఇంట్లో ఆనందం మరియు శాంతిని కాపాడుతుంది మరియు సంపదకు ఎప్పుడూ కొరత ఉండదు. ఆనందం శ్రేయస్సు యొక్క చిహ్నం. వాస్తు నిపుణుల ప్రకారం దానిమ్మ అదృష్టం, ఆనందం మరియు శ్రేయస్సు యొక్క చిహ్నంగా పరిగణించబడుతుంది. ఎరుపు రంగు హృదయాన్ని సూచిస్తుంది. ఇది జీవితంలో ప్రకాశాన్ని చూపుతుంది మరియు శ్రేయస్సును తెస్తుంది. ఇంట్లో ఈ ప్రదేశంలో దానిమ్మ చెట్టును నాటండి. వాస్తు నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇంటి ముందు లేదా ప్రవేశ ద్వారం యొక్క కుడివైపున దానిమ్మ చెట్టును నాటడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ ప్రదేశంలో ఈ మొక్కను నాటడం వల్ల లక్ష్మీ తల్లి చాలా సంతోషిస్తుంది. దానితో పాటు ఇది ఆనందం, శ్రేయస్సు మరియు అదృష్టం యొక్క ఆశీర్వాదాలను ఇస్తుంది. దీని కారణంగా ఇంట్లో ఎప్పుడూ సంపదకు కొరత ఉండదు. ఈ దిశలో దానిమ్మను నాటండి. వాస్తు నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇంటిలోని అగ్ని మూలలో అంటే ఆగ్నేయ దిశలో అమర్చాలి. ఈ ప్రదేశం అగ్ని ప్రదేశంగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితిలో ఆర్థిక స్థితి బలపడినప్పుడు వంశం కూడా పెరుగుతుంది. ఈ దిశలో దానిమ్మను నాటవద్దు. వాస్తు శాస్త్రం ప్రకారం దానిమ్మను దక్షిణ దిశలో ఎప్పుడూ నాటకూడదు. ఇది ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవాహాన్ని పెంచుతుంది. అతనితో ఇంట్లో గందరగోళం నెలకొంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.